వాయిస్ ఓవర్తో వీడియో చేసి చాలా రోజులైందండి. ఆల్మోస్ట్ ఒక 15 డేస్ అయిపోయింది. ఈ మధ్య అయితే చాలా బిజీ అండి. Back to backs family functions ఉన్నాయి అండ్ ట్రావెలింగ్ అండ్ అలాగే వచ్చిన తర్వాత కొంచెం కోల్డ్ అండ్ ఫీవర్ ఉన్నింది. సో అందుకని చెప్పేసి ఇంకా మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకొని వీడియోస్ చేస్తున్నాను. ఆర్డర్స్ కూడా మధ్యలో ఒక 5 డేస్ స్టాప్ చేశాను. ఈ వీడియోలో మీరు చూస్తున్నదంతా New Year రోజు చేసిందండి, జాన్ 1 రోజు. ఆ రోజైతే bulk order ఉన్నింది. అండ్ ఈ ఆర్డర్ అయితే ఆల్మోస్ట్ ఒక 1 వీక్ టు 10 డేస్ ముందే తీసుకున్నాను అనుకుంటా. అన్నీ కూడా ఒక 100 కప్ కేక్స్ అండ్ అలాగే 50 బాంబులోనీస్, మినీ బాంబులోనీస్ అండ్ అలాగే 50 మినీ బ్రౌనీస్ అండ్ దాంతో పాటే బర్త్డే కేక్ కూడా అండి.
31st రోజు కేక్ ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ ప్రిపరేషన్స్ అయితే ముందు రోజు అయితే ఏం చేసుకోలేదండి. అన్నీ కూడా New Year రోజే చేశాను. అండ్ చాలా టెన్షన్ పడ్డాను, టైంకి ఇవ్వగలుగుతానో లేదో అని. అన్నీ బల్క్లో ఉన్నాయి కదా, బట్ ఎలాగో టైంకి చేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బ్రౌనీస్ చేస్తున్నాను. బ్రౌనీస్ చాలా బాగుంటాయండి, సాఫ్ట్ అండ్ ఫడ్జీగా. బ్రౌనీస్ అయితే one of the best seller in my cloud kitchen. And ఇక్కడ నెక్స్ట్ ఇంకో టాప్ ఐటమ్ బాంబులోనీస్. ఇవి వచ్చేసి మినీ చాక్లెట్ బాంబులోనీస్ కావాలన్నారు కస్టమర్. ఇక్కడ వచ్చేసి ఆ మినీ చాక్లెట్ బాంబులోనీస్ చేశాను. అండ్ అలాగే ఒక్కొక్క బాక్స్లో 2 కప్ కేక్స్, ఒక బ్రౌనీ అండ్ అలాగే ఒక బాంబులోని అనమాట. అన్నీ కూడా ఒక 50 బాక్సెస్ అండి. అన్నీ ఒక్కొక్క బాక్స్లో ఇలా పెట్టేసి ప్యాక్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కేక్, ఇది చాక్లెట్ ట్రఫుల్ కేక్ 2 కేజీస్ది అండ్ కస్టమైజ్డ్ కేక్ అనమాట.
అన్ని ఐటమ్స్ కూడా కస్టమర్కి చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయని చెప్పేసి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఈ కేక్తో పాటు ఆ రోజే వేరే ఆర్డర్స్ కూడా ఉన్నాయి. అవి వచ్చేసి కస్టమైజ్డ్ బ్రౌనీస్, ఇది వచ్చేసి వాల్నట్ బ్రౌనీ అండ్ ఇది లోటస్ బిస్కాఫ్ చీజ్ కేక్ అండి, 1 కేజీది.
ఈ కేక్ కూడా కస్టమర్కి చాలా బాగా నచ్చింది.